మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఎవరైనా ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని నారాయణపేట జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ హెచ్చరించారు. నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీలో ఎస్పీ పర్యటించారు. నామినేషన్ స్వీకరణ కౌంటర్ల వద్ద భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ వినీత్ మాట్లాడుతూ ఎన్నికలను శాంతియుతంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించడమే పోలీస్ శాఖ లక్ష్యమన్నారు. ఎన్నికల సమయంలో మద్యం, డబ్బు, ఇతర విలువైన వస్తువుల అక్రమ రవాణాకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎన్నికల కోడ్లు అమలు ఉంది కాబట్టి ఏదైనా లౌడ్ స్పీకర్స్, ప్రొసెషన్ అలాంటి ఏదైనా పర్మిషన్స్ కావాలంటే ఆ పార్టీ తరపు నుంచి ఏదైనా పార్టీ వాళ్ళు మన ఎస్డిపిఓ గారిది పర్మిషన్ తీసుకొని ఆ timing whatever as per permitted routes చేయాలని అందరిని ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఆ కోడ్ అమలు ఉంది కాబట్టి దాన్ని ఉల్లంఘిస్తే illegal liquor or illegal transportation of money అలాంటిది మనం చెక్కింగ్ ఎస్ఎస్టీ ఎఫ్ఎస్టీ అమలు ఫంక్షనింగ్ ఉంది. వాళ్ళు పట్టుకుంటే ఖచ్చితంగా యాజ్ పర్ రూల్ మనం.